వీక్షకులందరికీ నమస్కారం. వెండి ధరలు ఎన్నడూ లేని విధంగా పరుగులు తీస్తూ ఉన్నాయి. ఇక వెండి కేజీ వెండి రాబోయే రోజుల్లో ఏడాది కాలంలోనే ఆరు లక్షలు దాటవచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వెండిని ప్రత్యేకంగా గనుల్లో నుంచి తీయడం చాలా తక్కువ. బంగారం తీసే సమయంలో బంగారంతో పాటుగా అక్కడ వెండి కూడా తయారవుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రపంచంలో ఒక నాలుగు దేశాలు ప్రపంచ వెండి అవసరాలు మొత్తం తీరుస్తూ ఉన్నాయి. ఎందుకంటే వెండి మైన్స్ పెద్దగా లేవు. బంగారం తీసే దగ్గర బంగారంతో పాటు వెండి, లేదంటే జింకు, జింకుతో పాటు వెండి, రాగితో పాటు రాగి మైనింగ్ చేస్తే అక్కడ వెండి అలా లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మెక్సికో, చైనా, ఇండోనేషియా ఈ దేశాల్లో ఆ మైనింగ్ జరుగుతూ ఉంది. అక్కడ ఉత్పత్తి గణనీయంగా పడిపోయింది. ప్రపంచ అవసరాలు ఒక ట్రిలియన్ ఔన్సులు ఉంటే అక్కడ ఉత్పత్తి దాదాపుగా ఇరవై శాతం తక్కువ ఉంది డిమాండ్ కన్నా కూడా. వెండి ఆభరణాల కన్నా కూడా వెండిని ఇండస్ట్రియల్ యూజ్లో ఎక్కువగా వాడుతూ ఉన్నారు. సెమీ కండక్టర్ల తయారీలో కూడా వెండి వినియోగం చాలా ఎక్కువగా పెరిగిపోయింది. దీంతో ఇండస్ట్రీకి కావాల్సినంత వెండి దొరకడం లేదు. అందుకే పాత వెండిని కూడా ఎగబడి కొంటూ ఉన్నారు. తాజాగా కేజీ వెండి లక్ష ఎనభై మూడు వేల రూపాయలకు చేరింది. కొన్ని సమయాల్లో అది రెండు లక్షలు కూడా దాటిపోయింది. కరోనా సమయంలో ముప్పై వేలు నలభై వేలు ఉన్న కేజీ వెండి ఒక్కసారిగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లోనే రెండు లక్షల రూపాయలకు దగ్గర దగ్గర చేరింది. రాబోయే రోజుల్లో ఈ వెండి ఇంకా షార్టేజీ తగ్గే అవకాశం లేదు. ఇంకా వినియోగం ఇంకా ఎక్కువ అవుతూ ఉంది కాబట్టి వెండి కేజీ ఆరు లక్షలు దాటవచ్చు అని ప్రముఖ సంస్థలు అంచనా వేస్తా ఉన్నాయి. ఇప్పటికే వినియోగదారులు ఎప్పుడో పురాతన కాలంలో కేజీ వెండి పదివేలకి, ఐదు వేలకి, ఇరవై వేలకి కొనుగోలు చేసిన వెండి అదంతా అమ్ముకుంటూ ఉన్నారు. ఎందుకంటే మరలా పడిపోయిద్దామనే అనే భయంతో. కానీ ఇన్వెస్టర్లు మాత్రం పెద్ద ఎత్తున వెండిని కొనుగోలు చేస్తూ ఉన్నారు డిజిటల్గా. రాబోయే రోజుల్లో వెండి ధరలు పెరగడానికే ఎక్కువ స్కోప్ ఉంది. మైనింగ్ అవసరాలను తీర్చలేకపోతా ఉంది. మైనింగ్లో వచ్చే వెండి ఇండస్ట్రియల్ అవసరాలను తీర్చలేక ఇరవై ముప్పై శాతం షార్టేజ్ ఉంది. షార్టేజ్ ఉన్నప్పుడు సహజంగా దానికి డిమాండ్ పెరుగుతుంది. ఆ మెటల్కి ప్రత్యామ్నాయం కూడా లేదు. దాంతో వెండి ధరలు అంచనాలు చెప్పినట్టు ఆరు లక్షలు దాటినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో వెండి ధరలు ఎటు ప్రయాణం చేయబోతా ఉన్నాయి అనే వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.